SLBC సొరంగం వద్ద 17వ రోజు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. కేరళ జాగిలాలు గుర్తించిన చోట నిన్న ఓ మృతదేహాన్ని వెలికితీసిన రెస్క్యూ బృందాలు మిగిలిన వారి కోసం గాలిస్తున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అందిస్తారు.
SLBC సొరంగ మార్గంలో 17వ రోజు కూడా సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ 17వ రోజు అంటే 16 రోజులుగా జరిగినటువంటి సహాయక చర్యల్లో ఒక్క మృతదేహాన్ని మాత్రమే వెలికి తీయగలిగారు. మొత్తం ఎన్జీఆర్ఐ సూచించినటువంటి 8 అనుమానిత ప్రాంతాల్లో రెండిట్లో తవ్వగా ఏది బయటికి లభించలేదు. ఆ తర్వాత క్యాడవార్స్ డాగ్ ద్వారా 2 ప్రాంతాలను గుర్తించారు. వాటికి D1, D2 అని పేర్లు పెట్టి అక్కడ తవ్వకాలు జరిపారు. D2లో గురుప్రీత్ సింగ్ అనే టన్నల్ బోరింగ్ మిషన్ ఆపరేటర్ కు సంబంధించినటువంటి మృతదేహం నిన్న వెలికి తీయడం జరిగింది. ఇదే ప్రాంతంలో అంటే ఎక్కడైతే D1, D2 జాగిలాలు గుర్తించాయో అదే ప్రాంతంలో తవ్వకాలు జరిపితే ఇంకా కొంతమంది జాడ కనిపిస్తుందని చెప్పేసి అంతా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ tunnel boring machine starting point మొదలుకొని 150 మీటర్ల వరకు ఈ గురుప్రీత్ సింగ్ మృతదేహం అనేది ఉక్కు శకలాల మధ్య చిక్కుకొని పోయి ఉంది. సో ఆ టన్నల్ బోరింగ్ మిషన్ స్టార్టింగ్ పాయింట్లో ఉండాల్సినటువంటి గురుప్రీత్ సింగ్ ఒక 150 మీటర్ల ముందు వరకు వచ్చాడు అంటే మిగిలిన వాళ్ళు కూడా ఇక్కడే ఎక్కడో తలదాచుకొని ఉంటారు, ఆ శిథిలాల మధ్య చిక్కుకొని ఉంటారు అన్న ఉద్దేశంతో వీళ్ళంతా కూడా Rescue Operations కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ 2 పాయింట్లలో తవ్వకాలు జరుగుతున్నాయి. దీంతో పాటు టీబీఎం మిషన్ని ఎక్కడికక్కడ టెయిల్ ప్రాంతాన్ని ఎక్కడికక్కడ కత్తిరించి బయటికి పంపించేటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. 500 మీటర్ల దూరంలో టెయిల్ ఎండ్ ఉంది. అక్కడి నుంచి సుమారు 300 మీటర్ల వరకు ఎక్కడికక్కడ బురద, నీరు ఇవన్నీ కూడా ఉన్నాయి. లోకో ట్రైన్ 13.5 కిలోమీటర్ల వరకు వస్తుంది. అక్కడి వరకు సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. దీంతో పాటు ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి సుమారు ఒక 200 మీటర్ల వరకు కూడా మట్టిని ఎప్పటికప్పుడు ఎక్స్కావేటర్లతో, జేసీబీలతో తవ్వి బయటికి తీసి పంపిస్తున్నారు. ప్రస్తుతం కన్వేయర్ బెల్ట్ అయితే పనిచేస్తుంది, కానీ కన్వేయర్ బెల్ట్కి సంబంధించి శిథిలాలు బయటికి మాత్రం రావట్లేదు. అంటే పూర్తి స్థాయిలో అది వినియోగంలోకి రావట్లేదు అనేది చెప్పొచ్చు. తర్వాత ఎక్కడైతే 2 పాయింట్లు ఉన్నాయో అక్కడ కూడా తవ్వకాలు ఇంటెన్సివ్గా కొనసాగుతున్నాయి. ఈ రోజు అంటే వాళ్ళు నిర్దేశించినటువంటి ప్రాంతంలో సుమారు ఒక 7-8 అడుగుల లోతు కనుక తవ్వితే ఇతర మృతదేహాలు కూడా మనకు లభించవచ్చు అన్న ఉద్దేశంతో సింగరేణి కార్మికులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ర్యాట్ మ్యాన్ హోనర్స్, తర్వాత ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఈ అన్వేషణ అనేది కొనసాగిస్తున్నాయి. ఈ 2 రోజుల అన్వేషణ తర్వాత ఏదైనా సానుకూల ఫలితం లభించవచ్చని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. దీంతో పాటు మనకు ప్రమాదకరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో తవ్వకాలు చేపడితే పైకప్పు కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడ టైగర్ కాక్స్ అనేటువంటి దుంగలు ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే అక్కడ సహాయ చర్యలు అక్కడ వచ్చినప్పుడు మనకు ఆ దుంగలు ఏర్పాటు చేసి పైకప్పు కూలకుండా, అంటే ఒక 10 టన్నుల బరువు వరకు అవి మోయగలుగుతాయి. ప్రతి మీటర్కు ఒకటి స్తంభాల్లాగా ఏర్పాటు చేస్తారు. అవి ఏర్పాటు చేసి అవి కుమ్ముకోకుండా అది సేఫ్ అనిపిస్తే ఎక్కడైతే 50 మీటర్ల ప్రాంతం ప్రమాదకరంగా భావిస్తున్నారో అక్కడ సహాయక చర్యలు చేపట్టడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కుమార్ కూడా రివ్యూ జరిపారు. ఆ రివ్యూ అనంతరం లోపల రెస్క్యూ ఆపరేషన్లు వాళ్ళ ఆదేశానుసారం కొనసాగనున్నాయి. మరో 2-3 రోజుల్లో ఇతర గల్లంతైన 8 మందిలో ఇతరుల జాడ కూడా ఖచ్చితంగా కనిపెడతామని చెప్పేసి వాళ్ళంతా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది సింగరేణి శ్రీశైలం సొరంగ మార్గంలో జరుగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించినటువంటి తాజా పరిస్థితి. Vote studio.